Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము సామల అన్నం పల్లీ చట్నీ చేసుకుందాము. సామల అన్నము పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సామలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, పోపు దినుసులు. నేనైతే సామలను బాగా రెండు మూడు సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు మనము ఈ కప్పుతో తీసుకున్నాను ఒక కప్పు సామలు. చూడండి, నేనైతే రెండు కప్పుల వాటర్ వేసాను. ఇప్పుడు అందరూ షుగర్లు బీపీలు అంటున్నారు కదా, ఇలా సామలు తింటే ఏమీ షుగరు బీపీ అనేది ఏమీ ఉండదు, ఆరోగ్యానికి చాలా మంచిది సామన్నము. ఇప్పుడు మనము మూత పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చేదాకా పెట్టుకుందాము. ఇప్పుడు మనము పల్లీ చట్నీకి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. పల్లీలు బాగా వేగితే పచ్చివాసన అనేది లేకుండా చట్నీ బాగా టేస్ట్గా ఉంటుంది. అలాగనే మాడిపోయినాయి అనుకో పల్లీలు, చట్నీ బాగుండదు. చూడండి, పల్లీలు పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనము పల్లీ చట్నీకి పోపు వేసుకుందాము. పోపు వేసుకోవడం వల్ల ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పల్లీల చట్నీ సామల అన్నం ఎలా వచ్చిందనేది చెప్పండి. పోసుకేసుకున్నప్పుడు అయితే స్టవ్ ఆన్ చేసుకొని పోపుకేసుకుంటే ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. అందులోనే మూడు ఎండుమిరపకాయలు, పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అయితే పోపు పల్లీ చట్నీలో వేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూడు, చాలా బాగా టేస్ట్గా కలర్ కానీ బాగా వస్తుంది. పోపు వేయడం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది. రెండు విజిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు చూద్దాము ఎలా అయింది సామల రైస్ అనేది. విజిల్ తీసేద్దాము, గాలి అంతా. వా, ఒకసారి మనము చూద్దాము. రైస్ అయితే బాగా అయింది చూడండి. మనము రైస్ అయిపోయింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. సామల అన్నం పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఈ సామల అన్నం తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కాలంలో ఎవరు సామలు కానీ కొర్రలు కానీ ఏమీ తెలియదు అంటున్నారు. మాకైతే తెలుసు, మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మలు వండేవాళ్ళు. అలాగే ఈ సామల అన్నం పల్లీల చట్నీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సామల అన్నం పల్లీ చట్నీ ఎలా ఉందనేసి కామెంట్ అయితే పెట్టండి.